శ్రీకాకుళం జిల్లా మాబడిని తరలించవద్దు విద్యార్థులతో కలిసి గ్రామస్తుల వినిరసన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నేటితో పాఠశాలలు ప్రారంభమయ్యాయి శ్రీకాకుళం జిల్లా బోర్జ మండలంలోని అల్లెన గ్రామంలో మాత్రం పాఠశాల పునః రోజు నిరసన జ్వాలలు వెల్లువెత్తాయి రేషనలైజేషన్లో భాగంగా గ్రామంలోని పాఠశాలలోని ఆరు ఏడు ఎనిమిదవ తరగతులను వేరే ఊరిలో కలిపేయడంతో గ్రామస్తులంతా కలిసి విద్యార్థులతో పాఠశాల ఆవరణలో నిరసనకు దిగారు శ్రీకాకుళం జిల్లా బూర్చ మండలం అల్లిన గ్రామానికి చుట్టూ ఏరు ప్రవహిస్తుంది వర్షాకాలం వస్తే అది పొంగి పొర్లి గ్రామానికి రాకపోకలకు కూడా ఇబ్బంది అవుతుంది అటువంటి గ్రామంలోని పాఠశాలలో ఆరు ఏడు ఎనిమిదవ తరగతులను బోర్జ మండలం పాలవలస ఎంపీ పాఠశాలలో కలిపేశారు ఒకవేళ అలా ఏరు పొంగితే పాలకొండ మీదుగా దాదాపు పదిహేను కిలోమీటర్లు ప్రయాణం చేస్తే కానీ మెర్జ్ చేసిన పాఠశాలకు చేరుకోవడం విద్యార్థులకు సమస్య అవుతుందని తెలిపారు ఇప్పటికే ఈ సమస్యను విద్యాశాఖ అధికారులకు జిల్లా కలెక్టర్ వారికి ఎమ్మెల్యేకు తెలిపామని అయినప్పటికీ నేడు పాఠశాల ప్రారంభ కేవలం ఐదవ తరగతి దాఖనే చేశారని ఉపాధ్యాయులను అడిగితే పాలవలస పాఠశాలలో కలిపినట్లు చెబుతున్నారని మా ఊరి విద్యార్థుల సమస్యను దృష్టిలో ఉంచుకుని వారిని ఉన్నత విద్యలకు ప్రోత్సహించేలా మా గ్రామంలోనే పాఠశాలను కొనసాగించాలని గ్రామస్తులు కోరుతూ పాఠశాల ఉపాధ్యాయులకు వినతి పత్రం అందజేశారు మేము ఇస్తామని కూడా లెటర్ కూడా డిఓ డిఓ గారికి అయితే లెటర్ కూడా ఇచ్చారు మాకు మేము అదే విధంగా అనుకున్నాము ఆ తర్వాత మేము ఎమ్మెల్యే గారు ఇచ్చే అంటే ట్వంటీ నైన్త్ నా ఏప్రిల్ ట్వంటీ నైన్త్ నా గా కంటిన్యూగా ఉంటుందని మాకు లెటర్ ఇచ్చారు తర్వాత మే ఎయిటీన్త్ నా డిగ్రేడ్ చేస్తూ మాకు లెటర్ వచ్చింది ఈలోగా మేము ఏం చేసామంటే డైరెక్ట్గా కలెక్టర్ ఆఫీస్కి అయితే మేము అందరూ పేరెంట్స్ని తీసుకొని వెళ్ళడం జరిగింది అక్కడ డిఈఓ గారిని కూడా కల కలవడం జరిగింది డిఓ గారిని కలిస్తే నేను నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పారు ఇలాగే అమ్మఏ గారికి కూడా లెటర్ అక్కడి నుంచి పంపించారు మేము మళ్ళీ కలెక్టర్ డిఓ దగ్గరికి వెళ్ళగానే మీరు ఇక్కడ వరకు నా నా వరకు నేను చేశాను మీరు కమిషనర్ కి లెటర్ పెట్టుకోండి అని చెప్పారు కమిషనర్ దగ్గర లెటర్ పెట్టినగానే మా లోకల్ నాయకులు వాళ్ళు కూడాను స్పందించి కమిషనర్ తో మాట్లాడి యాజీఫ్ గా ఎమ్మెల్యే గారు మాట్లాడి మాకు ఏదే విధంగా కొనసాగుతుంది అని కూడా మాకు చెప్పడం జరిగింది మేము అలా కొనసాగుతుంది అనుకున్నాం ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చరి స్కూల్కి వచ్చేసరికి ఆరు ఏడు పిల్లలు కూడా ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు వీళ్ళందరూ నమ్ముకుంటే మేము ఇది రాజకీయంగా అతీతంగా చేస్తున్నాం మేమే రాజకీయం చేయట్లేదు దయచేసి ఈ పిల్లల చదువులు ఘోరం అయితే చేయొద్దు దయించి ఎక్కడ చదువుకోవాలి ఇక్కడ ఎక్కడికో పంపించాలంటే ఇప్పుడున్న రోజులు ఎలా ఉన్నాయో అందరికి తెలుసు ఆడపిల్ల బయటికి వెళ్ళాలంటే చాలా దారుణమైన పరిస్థితి అత రోడ్లు బాగుంటాయి ఏదైనా చేయొచ్చు నార్మల్ మా వీళ్ళే చూడండి మీరే వచ్చారు మీకే తెలుసు ఎంత దారుణంగా ఉన్నాయి రోడ్స్ మీరు దయించి మా స్కూల్ అయితే యధా విధంగా కొనసాగాలంటే మేము కోరుకుంటున్నాం మాది ఎంపీ యూపీఎస్ అండి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ యూపీఎస్ నేమ్స్ నేమ్సు నేమ్స్ అదే బీపీఎస్గా డిగ్రేడ్ చేయడం జరిగింది ఇప్పుడు ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు కూడా ఇద్దరు టీచర్స్తో ఇది నడుస్తుంది అయితే ఆరు ఏడు ఎనిమిది గత అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఇరవై తొమ్మిది మంది ఉండడంతో ఈ యొక్క స్కూల్ నేమ్స్ డిగ్రేడ్ చేయడం జరిగిందని చెప్పేసి మా పై అధికారులు చెప్పడం జరిగింది అయితే ఈ యొక్క ఇయర్లోన ఆరో తరగతి ఏంస్ పది మంది ఏడో తరగతి మెయిన్స్ పదమూడు మంది రెండు తరగతి మెన్స్ ఎనిమిది మంది మొత్తం కలిపితే ముప్పై ఒక మంది విద్యార్థులు ఉన్నారు ఈ విషయం ఏంస్ గ్రామస్తుల ఏంస్ మాకు మా స్కూల్ ఉంచమని చెప్పేసి మాకు వెంట పత్రం ఇవ్వడము జరిగింది దీన్ని మా పై అధికారులకు ఎంస్ ఇంటిమేట్ చేస్తాం మా శ్రీకాకుళం జిల్లా భూజ మండలం అన్నిన గ్రామం ఇది వరకు ఎనిమిదో తప్ప వరకు స్కూల్ ఉండేది ప్రైవే వరకు చేసారు మా స్కూల్ ని డిగ్రేడ్ చేయొద్దు మా చదువులను దూరం చేయొద్దు ఇప్పుడు ఎటువంటి మాకు ఏరు ఎండాకాలం అయితే ఎండ తీవ్రతను తట్టుకోలేము వర్షాకాలం అయితే వాళ్ళ తీవ్రతను తట్టుకోలేము ఎక్కడైనా ఉరుములు పిడుగులు పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఒకవేళ మా ప్రాణాలు అవకాశం కూడా ఉంది కాబట్టి మాకు ఇక్కడ స్కూల్ ఎంచండి తప్పనిసరిగా మాకు స్కూల్ కావాలి స్కూల్ లాటప్పుడు మా అటు వెళ్ళాము ఇటు వెళ్ళలేను మా మాకు దూరం చెయ్యొద్దు నచ్చిపోయింది మా పిల్లలు చిన్నపిల్లలు మా పిల్లలకి ఏది బాగా ఎప్పుడైనా సరే ఇక స్కూల్ ఉండేది గబుని వచ్చేది ఇప్పుడు చిన్నపిల్లలు సైకిల్ తొగడం కూడా ఇప్పుడు ఇబ్బందిగా ఉంది ఆ పిల్లల పరిస్థితి గురించి కూడా మేము ఇక్కడ స్కూల్ గురించి శ్రేకోవడం కూడా వెళ్ళాం మా స్కూల్ తీసిన కారణమే మా మమ్మల్ని ఏదైనా తప్పు ఉప్పు ఉందా మా పిల్లలు స్కూల్ కి రాలేదని సీట్ ఏమైనా ప్రాబ్లం ఉంటే స్కూల్ లో ఏదో పేరెంట్స్ అడిగేసి మాట్లాడాలి కానీ దాని గురించి తెలియకుండా చేయకుండా స్కూల్ తీసిన దేని గురించి ఇప్పుడు ప్రేస్తుంది ఆ పిల్లల పరిస్థితి ఈ స్కూల్ నుంచి నడాలన్నా చేయాలంటే చిన్న పిల్లలు ఆ పిల్లల పరిస్థితి గురించి కూడా మీరు తెలిసి ఉంది కూడా స్కూల్ తీసారంటే దాని గురించి చేయడం ఉందండి ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా బోర్జమాన్ లో అలినే గ్యామం అలాంటిది మూల మూల గ్యామం మాకు పాలకొండ పాల్కొండకెళ్లాలంటే పద్నాలుగు కిలోమీటర్లు ఇటు బోర్డు వెళ్ళాలంటే ఎనిమిది కిలోమీటర్లు మాకు చెటిలో వరదలే ఈ చిన్న పిల్లలు సైకిల్ తన తొప్పి నుండి ఎక్కడుపోతారో ఎక్కడ లేదో ఇవాళ తెలిసిన అందుకే ఎంకర చూపనండి ఎంకర చేస్తే తెలుస్తుంది అది ఇల్లు సైకిల్ తొప్పుడు ఇల్లు వచ్చే కదా తెలుస్తుంది అది ఆ పిల్లలు బాధ అంటే ఆడ తెలుస్తుంది మాకు మా మాది శ్రీకాకుళం జిల్లా బూర్జ మండలం అలీనా విలేజ్ మా స్కూల్ ఇది వరకు సిక్స్త్ సెవెంత్ ఎయిత్ వరకు ఉండేది మాది టోటల్స్ కంపల్సరీకి ఎయిట్ వన్ టు ఎయిట్ సెవెంటీ మెంబర్స్ ఉన్నారు మా స్కూల్ అయితే డిగ్రేడ్ చేశారు ఇక్కడ నుంచి ఆరు ఏడు ఎనిమిది స్కూల్ వెళ్ళాలంటే సుమారుగా పది కిలోమీటర్లు అబవ్ వెళ్ళాలి అదే విధంగా ఇదే ఈ మండలంలో ఆరు ఏడు ఎనిమిది స్కూల్ డిగ్రేడ్ చేయడానికి పక్క మండలంలో చూస్తే మాకన్నా స్కూల్ చాలా తక్కువగా ఉన్న స్కూల్ అన్ని కూడా ఆరు ఏడు ఎనిమిది కంటిన్యూ చేశారు మేము ఇదివరకు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాము ఎంఈఓ దగ్గరికి వెళ్ళాము డిఈఓ దగ్గరికి వెళ్ళాము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము అలాగే మాకు ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా స్పందించారు అదే విధంగా కమిషనర్ కూడా మాకు సానుకూలంగా స్పందించారు కాకపోతే ఇప్పటి మా స్కూల్ ఈ రోజు ఓపెనింగ్ ఈ రోజుకి వచ్చేసరికి వన్ టు ఫైవ్ వరకు మాత్రమే స్కూల్ బుక్స్ కూడా రావడం జరిగింది ఈ పిల్లలు సుదూర ప్రాంతం వెళ్ళాలంటే మాకు వాగు వంగలు పెరిగే అవకాశం ఉంది ఎండాకాలంలో ఎండ పేరు ఉతుకోవడం దూరంగా వెళ్ళాలంటే చాలా కష్టం ఈ స్కూల్ అభే విధంగా కొనసాగాలించాలి కొనసాగించాలంటే మేము కోరుకుంటున్నాం మా స్కూల్ తక్కువగా ఉంటే మీరు తీసేయండి గవర్నమెంట్కి విరుద్ధంగా ఉంటే తీసేయండి పర్వాలేదు మా స్కూల్ స్ట్రెంత్ బాగానే ఉంది ఇంటికి తీసేస్తున్నారు మా పక్క మండలంలో స్కూల్ మా స్కూల్ డెబ్బై మంది స్ట్రెంత్ ఉంటే పక్క మందంలో యాభై నాలుగు అరవై ఉన్న స్కూళ్ళన్నీ కూడా కంటిన్యూ చేస్తున్నారు మా స్కూల్ ఎందుకు కంటిన్యూ చేయట్లేదు అక్కడ మాకు ఒక హురువుల దయచేసి ఇదంతా కూడా సానుకూలంగా స్పందించి మా స్కూల్ మా పిల్లలందరూ కూడా కూడానో ఉన్నత విద్య ఇక్కడ చదువుకుని ఉన్న ఉన్నతమైన స్థాయిలో అందరూ ఇక్కడ ఉన్నారు ఇక్కడ నుంచి అందరూ చదువుకునే వెళ్ళే వాళ్ళం కాబట్టి మా గ్రామంలో మా అందరూ ఇక్కడ కూలి పని చేసుకుని ఎక్కడికక్కడో ఇక్కడే ఉన్న పిల్లలు కూడా ఇక్కడ చదువుకునేలాగా కొనసాగించాలని అందరూ మేము అనుకుంటున్నాం ఇప్పుడు మీకు